నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు కృష్ణపేటలో జెండా ఎగరవేయడం చాలా నాకు భావోద్వేగం వచ్చింది, ఆనందంగా ఉంది. ఈ నలభై మూడేళ్ళు మనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి కృష్ణపేటకి ఇంత గౌరవం ఇచ్చిన ఈ పార్టీకి మనం జన్మ జన్మల ఈ ఊరంతా రుణపడి ఉండాల్సిందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిందే, నలభై మూడేళ్ల కిందట మనం ఒక రాజకీయ నాయకుడికి కలాలంటే ఎంతో కష్టం, పెద్ద లైన్లో ఉండాల. మనకి సామాన్యమైన మానవుడు ఒక ఎంపీకి కానీ ఎమ్మెల్యే కానీ కలాలంటే తెలియని పరిస్థితి. అలాంటి సందర్భంలో అన్న నందమూరి తారక రామారావు గారు కూడు గుడ్డ నీడ బడుగు బలహీన వర్గాల కోసం ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే పేరుతో ఈ నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఆ పార్టీ తెలుగువారు ఒక